నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో పౌష్టికాహారం మాసోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న సిడిపిఓ రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని తాడిపత్రి రోడ్డులో గల శ్రీ సాయి జూనియర్ కాలేజీ నందు గురువారం అంగన్వాడీ కార్యకర్తలు శోభారాణి, ఉమామహేశ్వరి, నాగరత్న ఆధ్వర్యంలో కిషోర బాలికలకు పౌష్టికాహార మాసోత్సవాల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఐసిడిఎస్ సిడిపిఓ ఢిల్లీశ్వరి, సూపర్వైజర్ నాగేశ్వరి, శ్రీ సాయి జూనియర్ కళాశాల కరెస్పాండెంట్ జయ రంగారెడ్డి మరియు కాంతారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఐసిడిఎస్ సిడిపిఓ ఢిల్లీశ్వరి మాట్లాడుతూ విద్యార్థులకు పౌష్టికాహారంతోనే సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుందని, ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పౌష్టికాహారం తీసుకోవాలని సూచించారు. పౌష్టికాహారంతోనే రక్తహీనత కూడా దూరమవుతుందని తెలిపారు. అలాగే ప్రతి ఒక్కరూ సమతుల్య ఆహారం తీసుకోవాలన్నారు. ఆహారం పట్ల తగు జాగ్రత్తలు పాటించాలని చెప్పారు. చేతులు శుభ్రంగా కడుక్కున్న తర్వాతే ఆహారం తీసుకోవాలని సూచించారు. మనం రోజు తీసుకునే ఆహారంలో ఆకుకూరలు, కాయగూరలు ఖచ్చితంగా తీసుకోవాలన్నారు. అనంతరం విద్యార్థులకు రక్తహీనతపై క్విజ్ పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో I C D S C D P O Dilleswari, supervisor Nageswari, Shri Sai junior కళాశాల కరెస్పాండెంట్ జయ రంగారెడ్డి, కాంతారెడ్డి, అంగన్వాడీ కార్యకర్తలు శోభారాణి, ఉమామహేశ్వరి, నాగరత్న మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అయిపోయింది కదా. కార్బోహైడ్రేట్స్, కార్బోహైడ్రేట్స్ ఓకే. అంటే ఏంటి, మనం ఖచ్చితంగా మనం తినే మీల్లో ఇది ఖచ్చితంగా దాంతో పాటు మంచి విటమిన్స్ మినరల్స్ చెప్పారు. నెక్స్ట్ ఏంటి, ఫ్రూట్స్ కూడా యాడ్ అవ్వాలి దాంట్లో. అర్థమైందా? అంటే మనం తినే ఫుడ్లో, మీరు తినే ఫుడ్లో ఖచ్చితంగా ఇవి ఉండాలి. మరి రోజు మీరు తినే ఫుడ్లు ఉంటున్నాయా? ఒకసారి మీ ఫుడ్ మీరు అనలైజ్ చేయండి. మనం అనుకుంటున్నాం కదా, ఫ్యాట్ ఫ్యాట్ దేంట్లో ఉంటుంది? ఫ్యాట్ అంటే ఏంటి? క్రొవ్వులు. ఆయిల్ ఆల్మోస్ట్ ఉంటుంది. ఆయిల్ లేకుండా ఏ కర్రీ కూడా మనం వండం కాబట్టి ఆయిల్ ఉంటుంది. రెండోదండి కార్బోహైడ్రేట్స్. కార్బోహైడ్రేట్స్ దేంట్లో ఉంటాయి? రైస్, వీట్, మీరు తిన్న గోధుమ దాంట్లో కన్నా కార్బోహైడ్రేట్ ఉంటాయి. రైస్ ఖచ్చితంగా రోజు మూడు సార్లు తింటారా తినరా? ఈ లెక్క పులిహోర చింతపండు అనుకుంటే రోజు మూడు సార్లు తింటున్నాం అంతే కదా. పులిహోర, చిత్రాన్నం, మధ్యాహ్నం పప్పు అన్నం, నైట్కి ఇంకేమన్నా పెరుగన్నం. అంత అంటే కార్బోహైడ్రేట్స్ ఆటోమేటిక్గా ప్రతిరోజు ఫ్యాట్స్ కార్బ్స్ అవుతున్నాయి. నెక్స్ట్ కావాల్సినవి ఏంటి? ప్రోటీన్స్. ప్రోటీన్స్ దేంట్లో ఉంటాయి? పల్సెస్. పల్సెస్ చెప్పండి ఏమి ఉంటాయి? కొన్ని పేర్లు చెప్పండి పల్సెస్ పేర్లు.
ప్రోటీన్ రిచ్ ఫుడ్ ఏంటి? ఎక్కువ ప్రో ప్రోటీన్ ఉంటుంది
మీట్లో
పప్పుల్లో ఉంటాయి కదా. ఓకే, పప్పులు అంటే మీరు రోజు ఖచ్చితంగా పప్పు తింటారు. ఏం పప్పు తింటారు? ఏదో ఒక పప్పు అయితే రోజు తింటారు కదా. దాంట్లో ఏంటి ఏంటి యాడ్ చేసుకుంటారు? ఆకుకూరలు. ఓకేనా? మరి మినరల్స్, విటమిన్స్, మినరల్స్ దేంట్లో ఉంటాయి ఎక్కువగా? ఆకుకూరలు తెలుసు కదా. అయిపోయింది కదా, కార్బన్ డైఆక్సైడ్, కార్బోహైడ్రేట్స్. ఓకే, అంటే ఏంటి? మనం ఖచ్చితంగా మనం తినే మీల్లో ఇది ఖచ్చితంగా దాంతో పాటు మంచి విటమిన్స్, మినరల్స్ చెప్పారు. నెక్స్ట్ ఏంటి? ఫ్రూట్స్ కూడా యాడ్ అవ్వాలి దాంట్లో. అర్థమైందా? అంటే మనం తినే ఫుడ్లో, మీరు తినే ఫుడ్లో ఖచ్చితంగా ఇవి ఉండాలి. మరి రోజు మీరు తినే ఫుడ్లు ఉంటున్నాయా? ఒకసారి మీ ఫుడ్ మీరు అనలైజ్ చేయండి. మనం అనుకుంటున్నాం కదా, ఫ్యాట్ ఫ్యాట్ దేంట్లో ఉంటుంది? ఫ్యాట్ అంటే ఏంటి? క్రొవ్వులు.
ఆయిల్లో
ఆయిల్ ఆల్మోస్ట్ ఉంటుంది. ఆయిల్ లేకుండా ఏ కర్రీ కూడా మనం వండం కాబట్టి ఆయిల్ ఉంటుంది. రెండోదండి కార్బోహైడ్రేట్స్. కార్బోహైడ్రేట్స్ దేంట్లో ఉంటాయి?
రైస్.
రైస్, వీట్, మీరు తిన్న గోధుమ దాంట్లో కన్నా కార్బోహైడ్రేట్ ఉంటాయి. రైస్ ఖచ్చితంగా రోజు మూడు సార్లు తింటారా తినరా? ఈ లెక్క పులిహోర చింతపండు అనుకుంటే రోజు మూడు సార్లు తింటున్నాం అంతే కదా. పులిహోర, చిత్రాన్నం, మధ్యాహ్నం పప్పు అన్నం, నైట్కి ఇంకేమన్నా పెరుగన్నం. అర్థం అంటే కార్బోహైడ్రేట్స్ ఆటోమేటిక్గా ప్రతిరోజు ఫ్యాట్స్ కార్బోహైడ్రేట్స్ అవుతున్నాయి. నెక్స్ట్ కావాల్సినవి ఏంటి? ప్రోటీన్స్. ప్రోటీన్స్ దేంట్లో ఉంటాయి? పల్సెస్. పల్సెస్ చెప్పండి ఏమి ఉంటాయి? కొన్ని పేర్లు చెప్పండి పల్సెస్ పేర్లు. ప్రోటీన్ రిచ్ ఫుడ్ ఏంటి? ఎక్కువ ప్రో ప్రోటీన్ ఉంటుంది
మీట్లో.
పప్పుల్లో ఉంటాయి కదా. ఓకే, పప్పులు అంటే మీరు రోజు ఖచ్చితంగా పప్పు తింటారు. ఏం పప్పు తింటారు? ఏదో ఒక పప్పు అయితే రోజు తింటారు కదా. దాంట్లో ఏంటి ఏంటి యాడ్ చేసుకుంటారు? ఆకుకూరలు. ఓకేనా? మరి మినరల్స్, విటమిన్స్, మినరల్స్ దేంట్లో ఉంటాయి ఎక్కువగా? ఆకుకూరలు తెలుసు కదా.